నాగ చైతన్య సమంతలు ఇద్దరు కూడా దాదాపుగా ఏమాయ చేసావే సినిమా స్టార్టింగ్ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. అయితే ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమ, ప్రేమ కాస్త రెండు వేల పదిహేడులో పెళ్లికి దారితీసింది. కానీ దురదృష్టవశాత్తు రెండు వేల ఇరవై ఒకటిలోనే వాళ్ళు విడిపోయారు. నాలుగేళ్ల వాళ్ళ చక్కని కాపురంలో ఎవరి దిష్టి పడిందో తెలియదు కానీ మొత్తానికైతే మాత్రం తారుమారైపోయింది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే నాగ చైతన్య సమంత పెళ్ళికి సంబంధించి చూస్తే శోభిత అప్పటికే, అంటే అక్కినేని కుటుంబానికి శోభిత ఎప్పటి నుంచో ఫ్రెండ్ అన్నమాట. వాళ్ళ కుటుంబానికి చాలా సన్నిహితురాలు. మనకు గుర్తున్నట్టయితే సమంత నాగ చైతన్యల వెడ్డింగ్ అనేది డెస్టినేషన్ వెడ్డింగ్. కేవలం చాలా తక్కువ మందిని మాత్రమే వాళ్ళు పిలవ పిలవడం జరిగింది. ఆ లిస్ట్లో శోభిత కూడా ఉందన్నమాట. అంటే శోభితకి సమంతకి చైతన్యకి ముందుగానే పరిచయం ఉంది. అక్కినేని కుటుంబానికి కూడా శోభిత కుటుంబం గురించి ఒక ఐడియా ఉంది. అయితే ఇప్పుడు ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత సమంత శోభితకు ఫోన్ చేసిందట. అయితే ఫోన్ చేయటమే కాకుండా వాళ్ళని కంగ్రాచులేట్ చేసిందట. అయితే ఎంగేజ్మెంట్ జరుపుకున్నట్టుగా మీడియా వాళ్ళకంటే, అంటే బయట ప్రపంచానికి ఆగస్ట్ ఎనిమిదో తారీఖు జరిగింది. కానీ ముందుగానే సమంతకు నాగ చైతన్య శోభితల ఎంగేజ్మెంట్ గురించి తెలుసు. అందుకని ఆగస్టు ఏడో తారీఖునే, అంటే ఏడో తారీఖు సాయంత్రం శోభితకు ఫోన్ చేసిన సమంత మీ ఇద్దరి లైఫ్ చాలా హ్యాపీగా ఉండాలని చెప్పిందట. అంతేకాకుండా రాబోయే కాలంలో మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకూడదని చెప్పిందట. అయితే ఆ సమయంలో శోభిత ఎమోషనల్ అయిపోయింది. ఎందుకనంటే తను తను ఎంతగానో ప్రేమించిన నాగ చైతన్యకు దూరం అయిపోయింది. అయితే దూరం అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయినప్పటికీ కూడా రెండో పెళ్లి చేసుకుంటున్నప్పటికీ కూడా శోభిత నాగ చైతన్యల మంచి కోరి వాళ్ళ జీవితం, వాళ్ళ మ్యారేజ్ మ్యారీడ్ లైఫ్ హ్యాపీగా ఉండాలని చెప్పేసి సమంత ఆ రకంగా మనస్ఫూర్తిగా కోరుకోవడంతో ఇక శోభిత కంటతడి పెట్టుకుందట. ఈ విషయం ఆలస్యంగా సోషల్ మీడియాలో వెలుగులోకి వచ్చింది. అయితే సమంతను చూసిన వాళ్ళందరూ కూడా you are great Samantha అంటున్నారు.